గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధియే కూటమి లక్ష్యమని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు అన్నారు. గురువారం పెద్దాపురం మండలం పులిమేరు గ్రామంలో నాబార్డు నిధులతో ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షలతో పులిమేరు నుండి విరవ గ్రామానికి వెళ్లే మట్టి రోడ్డును సీసీ రోడ్డు వేయడానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ ప్రతి గ్రామానికి మోడల్ గ్రామంగా తీర్చిదిద్దే విధంగా అభివృద్ధి పనులు చేస్తున్నామని, గ్రామంలో పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు మరియు డ్రైన్లు వేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పులిమేరు గ్రామ సర్పంచ్ తుమ్మల సురేఖ నాని, టీడీపీ మండల president Moilla Krishna Murthy, market committee director Relangi Venkataramana, election co convener Koppireddy Nagababu, Vangalapudi Durgaji, Sunkara Appanna, Jatla Vijay, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అదే ఇప్పుడు ఎందుకు అందరూ అడిగింది ఏంటంటే
జై సార్, జై గారు.
డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడతాను.
ఆ పేరు వెళ్ళేదండి డిపార్ట్మెంట్ డి గారు
ఎవరు మాట్లాడితే ఏంటి మీరు దిగారా? అని అది ఏదో అడుగుతున్నాడు.
ఇప్పుడు ఇది తారు రోడ్డు పెట్టాం కదా, ఇది
అవునండి.
ఎంత ఉంది కిందకి చల్ల.
జెడ్ అంటే అంగుళం కూడా ఉండదు.
అంతే సార్.
అంగుళం కూడా అందరూ జనం రమ్మంటే జనం తగ్గిస్తారు. అది
రేపు ఒక ఐదు పెడితే ఒక సిమెంట్ చేసుకుని ఒకటి కాదు, అది కూడా మేము బాగు చేసుకుని సిమెంట్ చేయించి రంగు చేయించి బాగోలేదు. ఆ బ్రిడ్జ్ కూడా చూడాలండి. అది ఇస్తారు మండలం ఇస్తారు. అభివృద్ధి పోయింది. అలాగే
కింద
ఇంట్లో కూడా చేయండి రోగం సార్.
తోట కట్టించాలి,
మండలం
కూర్చొని లేకుండా కట్టించాలి. ఇప్పుడు
ఎవడో పన్నాకి ఇంతకే కూర్చోటం, అక్కడికి వెళ్ళి
తాగేసి గోళ గొడవలో గోళ
మూలంగా మూలంగా నుంచి మా వాళ్ళకి
కూర్చోనాక తిమ్మని సరిపోతారు వీళ్ళకి. కాళ్ళ పడ్డానికి కూర్చోడానికి ఇది బాగానే ఉంటుంది.
కూర్చోడానికి బాధ లేదు. ఇంకా రాలేదు, ఇస్తాను పెట్టామండి. నాకు కూడా పుస్తకంలో ఈశ్వరుడు గుడికి
అదండి అతను వచ్చింది.
అందరూ డబ్బులు
అన్నీ ఎక్కడ అయిపోతాయి నీకు? కిట్లు పుత్రమ్మ ఈశ్వరుడు
వస్తా వస్తాను తప్పకుండా వస్తాను
చిత్తూరు ఎంత పది లక్షలు చాలండి.
అలా కాదండి, పది
వస్తాను. ఇంకో వైజాగ్ వెళ్తాను సార్ సేనాని.
డబ్బులు కట్టుకుంటారు. రెండు
మీరుంటే
పొడుగు చెప్పలేదు, నువ్వు పొడుగు చెప్పలేదు.
ఇదిగో వెళ్ళిపోయినాగా బాబు. వెనక ఇలా మీరు ఉండు ఉండు, ఉండు, వెళ్ళిపోకండి గురుగారు.
సార్ ప్లీజ్ సార్, బాబు గారు, సార్ బాబు ఏమండి కొద్దిగా వెనకరండి బాబు, వెళ్తుండండి.
మీరు వెనక్కి రండి, వెనక్కి రండి.
ఏమండి కొద్దిగా వెనక్కి జరగండి, వెళ్ళండి.
రెండు కొట్లో అంటే ఎమ్మెల్యే గారు కూడా బోల్
కాగా నాకు జోడు కాదులే, దీని అయిపోతుందండి కాగా
సైడ్ సైడ్ ఎదరు ప్లేస్ ఎమ్మెల్యే సార్ ఒక్క నిమిషం.
ఇప్పుడు
బాబు బాబు ఎదరలాగండి బాబు, మీరు
ఒకసారి.
సిమెంట్ రోడ్డు అవ్వాలి.
ప్లీజ్.
ఎక్కైతే జారిపోయాం కూడా ఎర్రమ జారిపోతాం కిందకి.
సరే.
ఎవరా కొట్టండి.
ఊళ్ళో మల్లిక
కొంచెం వెనకున్నాను గురుగారు, ఇంకా
ప్రెసిడెంట్ గారు కొద్దిగా ముందుకు
ఇరవై ఐదు గారు రండి.
రాజాపూర్ కనపట్టలేదు అండి. ఎలా ఎలా
శ్రీరాములు గారు,
ఏమా
మల్లిక రాగా.
ఈ గారు కొద్దిగా ముందుకు రండి.
గారు,
గారు వెనకాలన్నారు కొద్దిగా. Right right, okay okay sir, M L A sir
M L A గారు
చూడండి ఇటు ఇటు ఫోటో.
అందులో
ఓకే ఓకే
ఆ పక్క
బాబు గారు
ఆయన పాప ఇద్దరు పేర్లేండి. ఆయన అన్నవరం గారు అంటే ఈయన చింతలరావు గారు.
నమస్తే అండి.
సార్ కొద్దిగా
ఇప్పుడు ఇప్పుడు మా యొద్ద ఎంత అండి, మీ యొద్ద ఎంత?
ప్రెసిడెంట్ గారు ఎలా జరగాలి, ఎలా జరగాలి ప్రెసిడెంట్ గారు? దండ కూడా వేసి దండ వేసి ఇటు పక్క తిరిగి
దగ్గర సమానం అండి, సైటు సమానం అండి.
బాబు గారు కొద్దిగా ముందుకు రారా బాబు గారు, కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
ఏమంటే పులిమేర.